ఉల్లిపాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామండి. మరి దానికన్నా ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. తరిగిన ఉల్లిపాయలు 2, తరిగిన పచ్చిమిరపకాయలు 2, చింతపండు పులుసు తగినంత, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, బెల్లం కొద్దిగా, బియ్యపిండి 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర అర టీ స్పూన్, ఇంగువ చిటికెడు, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, నూనె 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
ముందుగా కొంచెం నూనె వేసుకుని
ఓకే
పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు,
ఓకే వేయించుకోవాలి.
అవునండి, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఓకే
కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం అండి, అలాగే పసుపు. ఇది ఒకసారి బాగా కలిపేసి దీంట్లో చింతపండు పులుసు
ఓకే ఓకే. ఇది మనం పులుసు క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటారు? మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి.
కావాల్సిన, అంటే మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో చూసుకొని
ఓకే, కలిపేసి ఉడకపెట్టుకోవాలండి.
కాస్త నీళ్ళు కూడా పోసుకుంటున్నాం.
ఓకే
కొద్దిగా బెల్లం,
ఓకే. సో బెల్లం కరిగిపోవాలి, ఇదంతా మరగాలి.
ఇది మరగాలి.
ఓకే, ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి కదా.
అవునండి.
ఓకే, తర్వాత ఏం చేయాలి?
సో ఇప్పుడు బియ్య పిండిలో కొద్దిగా నీళ్ళు కలుపుకొని కొంచెం చిక్కదనం కోసం వేస్తున్నాం.
ఓకే, ఇది పోసుకునేటప్పుడు చూసుకోవడమే కదండి ఎంత కావాలి అన్నది.
చూసుకొని, అంటే మనకు ఎంత చిక్కదనం కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోవాలి.
చిక్కదనం. ఓకే,
ఓకే అండి.
కలుపుతూ పోసుకోవాలండి,
అవునండి,
ఉండలు కట్టకుండా ఉండడం కోసం.
ఎస్, ఓకే, సరిపోతుందండి.
ఓకే, సరిపోతుంది.
సో ఇప్పుడు ఇంకొంచెం మరగాలి మనకు.
ఓకే.
సో ఈ లోపు దీనికి పోపు కూడా పెట్టుకోవాలి.
ఓ
సో ఆ టైప్ మార్చేసుకున్నాం. దీంట్లో కొద్దిగా నూనె పోసుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర,
ఓకే
ఆవాలు, అలాగే కొద్దిగా ఇంగువ,
ఓకే. ఇంగువ ఇష్టపడేదాన్ని బట్టి వేసుకోవచ్చు కదండి, కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు, వాళ్ళ ఇష్టం.
అది వాళ్ళ ఇష్టం అండి.
ఓకే,
ఓకే అండి, రెడీ అయిపోయింది.
ఇంతేనా అండి? ఓకే
చివరగా కొత్తిమీర.
ఓకే,
ఓకే అండి, రెడీ.
ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి.